తుంబిగనూరు మా గ్రామ సభకు మన సర్పంచ్ గారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుకుంటున్నాం.
సర్పంచ్ గారు.
సర్పంచ్ గారు నాకు.
ఇప్పుడు సర్పంచ్ గారు మాట్లాడతారు.
కొద్దిగా అమ్మా, కొద్దిగా.
అందరికీ నమస్కారం. ఈరోజు గ్రామ సభకు గ్రామ ప్రజలకు, అధికారులకు, వార్డు మెంబర్లకు, పత్రికా విలేకరులకు నా నమస్కారములు.
ఏం క్లాప్స్ కొట్టద్దండి ఎవరు, అస్సలు కొట్టద్దండి.
పోయిన గ్రామ సభలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చర్చించడం జరిగింది. అలాగే గ్రామంలో ఉన్న సమస్యలకు పరిష్కారం చూపడం జరిగింది. ప్రస్తుత సమావేశంలో గ్రామ సమస్యలు కార్యక్రమాలు ప్రస్తావిస్తూ చర్చిస్తూ పరిష్కరించుకుందాం.
సెక్రటరీ గారు మాట్లాడండి.
చెప్పాలి, సెక్రటరీ గారు మాట్లాడండి.
సమస్యలు పరిష్కారానికి నూతన అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి సలహాలు, సూచనలు సచివాలయ అధికారులు వివరిస్తారు.
ఏయ్, ఉంటా.
మీరు అందరూ లేచి సార్, కట్ చేయండి, కట్ చేయండి.
కొద్ది
కొంచెం ఉండండి. మళ్ళీ ఫస్ట్ నుంచి. నా పేరు మహేశ్వర్, నేను విఆర్ఓ.
నా పేరు మహేశ్వరి, నేను విఆర్ఓ. నా పేరు అవని,
వెల్ఫేర్ అసిస్టెంట్.
Welfare assistant. నా పేరు చరణ్, సర్వేయర్.
ఇక్కడ ఇది తీసుకో శోభ, ఇంకో మైక్ తీసుకో.
మైక్.
అది తీసుకో, నువ్వు మాట్లాడు.
సార్, కట్ చేయండి సార్. సార్, కొంచెం.
నా పేరు శోభ,
digital assistant.
Digital
digital assistant.
Sir, cut చేయండి, కట్ చేయండి.
నా పేరు సాయిరామ్, నేను ఇంజనీర్ అసిస్టెంట్.
నా పేరు తేజ,
మహిళా పోలీస్.
మహిళా పోలీస్.
ఎమ్మెల్యే.
నా పేరు అఖిల,
ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే.
ఇప్పుడు నీకేం చెప్పినా మాట్లాడు.
పక్క తిరిగి. పక్క తిరిగి సార్, పక్క తిరిగి.
ఈ ఊరిలో ఈ ఊరిలో
సార్, పక్క తిరిగి.
ఏవైనా
ఏవైనా సమస్యలు.